మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఒకటోసారి వాళ్ళు ఢిల్లీకి పోతా ఉన్నాడు. సంవత్సర కాలంలో ఆయన ఢిల్లీ యాత్రలు కూడా ఎక్కువైపోయినాయి. పోయినప్పుడల్లా ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ని, ఆర్థిక శాఖ మంత్రిని, చాలామంది మంత్రులు కూడా కలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసమని అంటా ఉన్నాడు. మరి నేను సూటిగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఇరవై ఒక్కసార్లు ఢిల్లీకి పోయారు, మీకు కేంద్ర ప్రభుత్వం ఏ విషయంలో మీకు సహాయం చేసిందో ఒక స్పష్టమైన నివేదిక ఇవ్వాలని కోరుతా ఉన్నా. లేదా ఒక వైట్ పేపర్ ఇవ్వండి. అయ్యా, ఈ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వం పలానా పలానా అంశాల్లో మనకి సహాయం చేసిందని చెప్పండి. ఒకే ఒక్క అంశం విషయంలో కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తున్నది ఏమంటే అప్పుల విషయంలో మాత్రం సహాయం చేస్తూ ఉంది. ప్రతి మంగళవారం మీరు అప్పులు తెస్తూ ఉన్నారు, ప్రతి దానికి అప్పులు తెస్తూ ఉన్నారు. ఈవెన్ అమరావతి రాజధాని కోసం కూడా మీరు అప్పులే తెచ్చారు. ఇప్పటి వరకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు. మరో ముప్పై ఒక్క వేల కోట్ల అరవై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేయబోతూ ఉన్నారు. పోలవరం ఎత్తు తగ్గించారు, దానిపైన మీరు మాట్లాడరు. పోలవరము నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో నిర్మిస్తేనే సాగు జలాలు, తాగు జలాలు తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంది. మీరు దాన్ని కూడా ఇవాళ వాళ్ళు ఎత్తు తగ్గిస్తే దానిపైన చంద్రబాబు మాట్లాడు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటైజేషన్ ఇప్పటికీ ఆగిపోలే. వేలాది మంది కార్మికులందరూ కూడా తొలగిస్తూ ఉన్నారు. కొంతమంది ఎలాగో మూతపడుతుందని చెప్పి వీఆర్ఎస్ తీసుకొని పోతూ ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఒక్కసార్లు ఢిల్లీ పర్యటనలో ఏమి సాధించారో ప్రజలకు సమాధానం చెప్పాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. అక్కడ నరేంద్ర మోడీ గారేమో చంద్రబాబును పొగుడుతున్నారు, చంద్రబాబు గారేమో మోడీ గారిని పొగుడుతున్నారు. నీవు గొప్పవాడంటే నీవు గొప్పవాడని మీ ఇద్దరు పొగుడుకొని రాష్ట్రానికి ఏం తెచ్చారో చెప్పమంటే మాత్రము రాష్ట్ర అభివృద్ధి కోసమే పర్యటన చేస్తూ ఉన్నాం, రాష్ట్ర అభివృద్ధి కోసమే మంత్రులు కలుస్తూ ఉన్నాం. నువ్వు పర్యటన చేసింది వాస్తవమే, మంత్రులు కలిసింది వాస్తవమే, వాళ్ళకి అర్జీలు ఇచ్చిన మాట కూడా వాస్తవమే, దాన్ని ఏమీ మేము తప్పు పట్టడంలే. మీరు సంవత్సర కాలం అయ్యింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా ఈ రాష్ట్రానికి ఏమి సాధించారో స్పష్టమైన వివరాలతో కూడిన శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తున్నారు. అమరావతిలోన అమరావతి రైతులందరూ కూడా కోరుకుంటున్నది ఏమంటే ఆల్రెడీ యాభై వేల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది, మీరు మీ అధీనంలో ఉన్న భూమిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టండి అంటున్నారు. పైగా వాళ్ళకి డెవలప్ చేసిన ప్లాట్లు ఇస్తామన్నారు, ఆ ప్లాట్లు ఇంతవరకు ఇవ్వలే. వాళ్ళకి ప్లాట్లు ఇస్తే వాళ్ళు ఈ పాటికి సంతోషంగా వారు కూడా అభివృద్ధి అయ్యారు. వాళ్ళకి అక్కడ పనిలే, వాళ్ళు అభివృద్ధి చేసుకోవడానికి వీలు లేకుండా చేశారు. కాబట్టి ఇది అయిన తర్వాత మీరు మిగతా చేస్తే ప్రజలు సంతోషిస్తారు. నువ్వు ఇంకా ఇరవై వేల ఎకరాలు కాదు, ఇంకా పది ఎకరాలు ఎక్కువ తీసుకున్నా ఎవరు ఏమనరు. కానీ సమస్య ఏమంటే బలవంతపు భూసేకరణ సరైంది కాదు, నంబర్ వన్. నంబర్ టూ అనేది ఫేజ్డ్ మేనర్లో అభివృద్ధి కావాలి. కానీ నా నా దగ్గర బట్ట ఉంది కదా అని చెప్పి కింది వరకు షర్టు కుట్టించుకుంటామా?
ఎంత ఉండాలో అంతే షర్ట్లు కుట్టించుకుంటాము. చంద్రబాబు నాయుడు ఎట్లా వాడంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి నాకు ప్యాంటు షర్టు అవన్నీ కూడా కుట్టించుకునేది కాదు, ఒకేసారి కోటు కొనుక్కుంటాను అంటాడు. అది కరెక్ట్ కాదని మేము అంటాము. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా బట్టలు కుట్టియాలని పోయి నువ్వు మార్కెట్కి నువ్వు అవన్నీ కొనుక్కోకుండా ఒకేసారి కోటు కొనుక్కుంటున్నావు. నీకు నువ్వు ఇప్పుడు ఫేజ్డ్ మేనర్లో అభివృద్ధి చేయి, నువ్వు ఫేజ్డ్ మేనర్లో అభివృద్ధి చేయడం లేదని చెప్పి వాళ్ళ గగ్గోలు పెడతా ఉన్నారు. గత ఐదేళ్ల పాటు నువ్వు ప్రతిపక్షంలో ఉండగా అక్కడ అమరావతి ఉద్యమం నడిపిన రైతులే వాళ్ళు మేము విమర్శించే స్థాయికి వచ్చారు. లోకేష్ అయినా ఇన్వాల్వ్ కాకపోతే వాళ్ళు ధర్నా కూర్చుని ఉండేవాళ్ళు. లోకేష్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఎవరు ధర్నా పోకుండా చేశాడు, ఎవరు అమరావతి రైతులు. కాబట్టి దీన్ని బట్టి అయినా సరే ప్రజల మూడేమిటో అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా. రెండోది కూడా చెప్తా ఉన్నా, అటు ఉత్తరాంధ్ర ప్రజలు కానీ ఇటు రాయలసీమ ప్రజలు అందరం కూడా ముక్త కంఠంతో అమరావతి రాజధాని ఉండాలని కోరుకున్నారే, అందరూ కోరుకున్నారు. కానీ వాళ్ళని మీరు చేసే చర్యల వల్ల ఏమవుతుంది, అవి అంతా ఒకే దగ్గర అభివృద్ధి చేస్తున్నాడనే వాతావరణం కలుగుతుంది. అది సరైంది కాదు. రెండోది, ప్రభుత్వానికి అవునన్నా కాదన్నా కొద్దిగా భూదాహం ఎక్కువైంది, భూదాహం ఎక్కువైంది. ఇండోసోల్ కంపెనీకి బాగా బ్రహ్మాండంగా పచ్చగా ఉండే పల్లెల్లో ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు ఇస్తానంటే ఎవరైనా ఒప్పుకుంటారని నేను అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి, you're a senior politician, అవునన్నా కాదన్నా నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తివి. ఇవాళ పచ్చని పంట పొలాలు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు నువ్వు ఇండోసోల్కి ఇవ్వడానికి బలవంతంగా భూసేకరణ కాడ ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. అక్కడున్న ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే నువ్వు బలవంతపు భూసేకరణ ఎక్కడ చేస్తానన్నా సరే అనుమతించేది లేదు. ఖచ్చితంగా రైతులకు అండగా నిలబడతాం, దాన్ని దిగొచ్చేంత వరకు కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తాం.